అప్పుడు ప్రతీక్ష అతనితో, మీరు సిటీలో ఉద్యోగం చేస్తున్నారటగా అని అడిగింది. అవునన్నట్లు తల ఊపాడతడు. మళ్ళీ ప్రతీక్షని మాట్లాడుతూ, నేను యుఎస్లో ఎంఎస్ పూర్తి చేసి ఈ మధ్యనే ఇండియాకొచ్చాను తెలుసా అని అడిగింది. తెలుసు అన్నట్లు మళ్ళీ తలాడించాడు. వెంటనే ప్రతీక్ష, తెలుసా? అబ్బో, ఊళ్ళో వాళ్ల గురించి చాలా విషయాలు మీకు తెలుసన్నమాట అంటూ గలగలా నవ్వేసింది. అతడు కాస్త ఇబ్బందిగా నవ్వాడు. మాస్టర్ గారు బాగున్నారా అని ఆమె అనటమాలస్యం బాగున్నారన్నట్లుగా తలూపాడు. ప్రతీక్ష నవ్వుతూ, ఏమభి, అన్నింటికీ ఈ తల ఊపటమే సమాధానమా? మీరింకా చిన్నప్పుడు పట్టిన మౌనవ్రతం వీడలేదా? ఒక అమ్మాయినైన నేనే ఇందాకట్నుంచి మాట్లాడుతున్నాను. నాతో ఒక్క మాట మాట్లాడితే మీ నోటి ముత్యాలేమైనా రాలిపోతాయా? అయినా ఇలా అస్సలు మాట్లాడటం చేతకాని మీకు ఎవరండి లెక్చరర్ ఉద్యోగమిచ్చింది అని అంది.